Audio Jungle.
Welcome to T J nine news.
ఈరోజు తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అనపర్తి నియోజకవర్గం బలభద్రపురం గ్రామంలో రెండు వేల పదమూడు అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు హయాంలో, ఆతిథ్య శేషారెడ్డి గారు అనపర్తి ఎమ్మెల్యేగా ఉన్న టైంలో కొమరిపాలానికి చెందిన కేపీఆర్ రెడ్లు ఒక కెమికల్ ఫ్యాక్టరీ అక్కడ బలభద్రపురం పరిసర ప్రాంతాల్లో నిర్మించడం జరిగిందని బా బాలవరం దగ్గరలో. ఆ ఫ్యాక్టరీ కెమికల్ ఫ్యాక్టరీ వ్యవసాయాల మధ్యన పట్టణాలమయంగాను గ్రామాలమయంగా ఉండకూడదు, ఇది ఎక్కడో సముద్రం గట్టున ఉండాలి, సముద్రం ఏరియాలో ఉండాలని మాజీ ఎమ్మెల్యే గారు పడాల అమ్మిరెడ్డి గారు తనయుడైన పడాల వెంకటరామారెడ్డి గారు దీని మీద రెండు వేల పదమూడులో అనేక ఉద్యమాలు, మామూలు ఉద్యమాలు కాదండి, అనేక ఉద్యమాలు చేసి ఆ ఫ్యాక్టరీ ఆపడానికి అనేక ప్రయత్నాలు చేశారు. అప్పుడున్న ముఖ్యమంత్రి, అప్పుడున్న ఎమ్మెల్యే శేషారెడ్డి గారు, ఈ కేపీఆర్ వాళ్ళు ఏకమై అప్పుడు పడాల వెంకటరామారెడ్డి గారి పైన పద్నాలుగు కేసులు, వాళ్ళ భార్య మీద కూడా పద్నాలుగు కేసులు పెట్టి దాదాపుగా నాలుగు వందల మంది మీద పడాల వెంకటరామారెడ్డి గారి మీద కూడా అనేక కేసులు పెట్టి ఇరికించేయడం జరిగింది. అప్పుడున్న ప్రజలు బలభద్రపురం రంగంపేట మండలంలో ఉన్న ప్రజలు సహకరించారు తప్ప అనపర్తి మండలంలో ఉన్న బలభద్రపురం చుట్టుపక్కల ఏరియాలో ఉన్న ప్రజలు ఎవరు కూడా అప్పుడు పడాల వెంకటరామారెడ్డి గారికి సపోర్ట్ చేయకపోవడం వల్ల ఆ ఫ్యాక్టరీని ఇంచుమించులో పద్నాలుగు కేసులు పెట్టేసేసి పడాల వెంకటరామారెడ్డి గారిని అరిచేశారు. పడాల వెంకటరామారెడ్డిని అరిచేయడమే కాదు, ఇప్పుడు ఈ రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న కేసులు పద్నాలుగు కేసులు ఏడు కేసులు కొట్టేయడం జరిగింది. మిగిలిన కేసులు అన్నింటిలో కూడా ఇవాళ పడాల వెంకటరామారెడ్డి కోర్టు చుట్టూరు తిరుగుతున్నారు. కానీ పడాల వెంకటరామారెడ్డి కోర్టు చుట్టూరు తిరుగుతూ తిరిగాడు. ఇవాళ బలభద్రపురం గ్రామంలో ఇవాళ కేపీఆర్ వారు పెట్టిన కెమికల్ ఫ్యాక్టరీ వలన అది మొన్న దగ్గరలో ఒక నాలుగైదు సంవత్సరాల కిందట వైసీపీ గవర్నమెంట్లో ఆదిత్య బిర్లా వాళ్ళకి అమ్మేయడం జరిగింది. ఆదిత్య బిర్లా వాళ్ళు వాళ్ళు నేషనల్ కంపెనీ కాబట్టి దాన్ని ఎవరు కూడా ఏం చేయలేకపోయారు. ఇవాళ బలభద్రపురం గ్రామంలో దాదాపుగా కొన్ని వందల మందికి క్యాన్సర్ సోకిందని ఇవాళ ఉన్న అనపర్తి ఎమ్మెల్యే గారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు అసెంబ్లీలో చెప్పి ఆ బలభద్రపురం గ్రామాన్ని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి కూడా వచ్చి సందర్శించి చేస్తున్నారు. కానీ రామారెడ్డి చేసే ఉద్యమానికి ఆ రోజు అనపర్తి నియోజకవర్గంలో ఎవరూ సపోర్ట్ చేయలేదు. ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో బలభద్రపురం గ్రామం చుట్టుపక్కల ఏరియాలు ఇవాళన్న భయాందోళనలో ఉన్నారు, సావు బతుకుల మధ్య ఉన్నారు. దీని మీద ఇప్పుడున్న రామకృష్ణారెడ్డి గారు ఇమీడియట్గా ఆదిత్య బిర్లా కంపెనీని మూయించాలి. ఆదిత్య బిర్లా కంపెనీ మూయింతేనే అక్కడ అనపర్తి చుట్టుపక్కల ఏరియాలో ఉన్న ప్రజలకి మాన ప్రాణాలు కనప ఉంటాయే తప్ప ప్రాణాలు నిలుపుకోవాలంటే ఆ ఫ్యాక్టరీని మూయించాలి. ఆ ఫ్యాక్టరీని మూయించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఏమంటే సత్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ ఏకమై ఆ ఫ్యాక్టరీని మూయించి ఇంకో దుక్కుని ఎక్కడో సముద్రం పరిసర ప్రాంతాల్లో పెట్టుకోవాలి తప్ప ఇలాగ జనావాసాల్లోని టౌన్లమయంగా పెట్టుకుంటే కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే విషవాయువులు కానీ, కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు కానీ ఇవన్నీ ఆ కాలువల్లో వదిలేయటం, ఆ చుట్టుపక్కల వచ్చే కెమికల్ స్మెల్ వలన ఇవాళ బలభద్రపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా మన ఇవాళ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలిసింది. కానీ దీని మీద మనం అక్కడికి ఉన్న వైద్యం చేయడం కాదు, ఇమ్మీడియట్గా ఫ్యాక్టరీని మూయించాలి. ఆ ఫ్యాక్టరీని మూయించి ఇమ్మీడియట్గా దాన్ని బయటికి పంపించి అనపర్తి నియోజకవర్గం ఉన్న ప్రజల మాన ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత ఇప్పుడున్న మన రామకృష్ణారెడ్డి గారి మీద ఉంది. అలాగే మనం ఎన్ని ఉద్యమాలు చేసినా ఇవాళ పడాల రాము గారు ఆ రోజుల్లో చేసిన ఉద్యమానికి సపోర్ట్ చేయకపోవడం వలన ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో బలభద్రపురం చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని, దాని మీద ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలుగు జనతా పార్టీ తరఫున మేము కూడా ముందుకెళ్తామని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అనపర్తి నియోజకవర్గం ఉన్న పేద ప్రజలందరూ కూడా మాకు కూడా సపోర్ట్, మేము నిలబడతాం, సపోర్ట్ చేయండి. ఆ ఫ్యాక్టరీ ముంచే వరకు కూడా పోరాటం చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ పేదల సమస్యల మీద పోరాడే పార్టీ అని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి.